తాండూరు బైపాస్ రోడ్డు పనులను మంగళవారం ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా పనులను వేగవంతం చేయాలని సంబంధిత కాంట్రాక్టర్లకు అధికారులతో తెలిపారు. అలాగే భూములు కోల్పోయిన సంబంధిత రైతులకు నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటున్నట్లుగా పేర్కొన్నారు. కాలుష్యరహిత తాండూరుగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అశోక్ కుమార్, R&B అధికారులు, టీఆర్ఎస్ నాయకులు తదితరులు ఉన్నారు.
మనం డిసైడ్ చెప్పడం చేయగలుగుతాం.
ఇట్లా ముంగల్ కొంచెం
ఈగారు ఇది మన అంతారం విలేజ్ దగ్గర ఇప్పుడు బైపాస్ రోడ్ వస్తుంది.
ఎవరిది వస్తారు? ఆర్యవైశ్య సంఘం అన్న నాకు
అంటే నన్నే దొబ్బుతారంట.
ఇప్పుడు ఆ మిగతా వాళ్ళకు కూడా కంపెన్సేషన్ వచ్చేసింది.
మొన్న కూకట్పల్లి పోయిన సార్, కూకట్పల్లి వచ్చేసింది. ఓన్లీ మనకి ఏంటంటే వీళ్ళు ఎవరైతే ప్లాటెడ్ ఏరియా ఉందో ఆ ప్లాటెడ్ వాళ్ళకి మాత్రం మిగిలిపోయింది.
ఇక్కడికి వెళ్ళి మనకి
రసూల్పురాల 5 acres 35 guntas.
ఇదేమో 7 by 5 sir.
ఇక్కడ
ఇక్కడ ఉన్నాం సార్. ఇక్కడ 12 by 13 లోతట్టు అది మన లాస్ట్ forest Border ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు
ఓకే, అది last point. Okay, back water. So అది కూడా మీరు ఇదే వీక్లో ఇన్స్పెక్షన్ చేసి ఆ వాటర్ని డైవర్ట్ చేయాలా. డైవర్ట్ చేస్తే అప్పుడు ఈ అవుటర్ రింగ్ రోడ్ పని అయిపోతుంది. 16th రోజు రెండు అంశాలు పెట్టుకోండి. ఒకటి వచ్చేసి మన కందనెల్లి బ్రిడ్జ్ పెట్టుకోండి. రెండోది వచ్చేసి మన ఇప్పుడు ఈ అంతారం బ్యాక్ వాటర్ది, diversion of Antaram back water. మన ఆర్అండ్బి డిఈ గారు మీతో టచ్లో ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ వీక్లో చేయాలి డిఈ గారు. Okay, thank you, thank you. Irrigation వాళ్ళకి ఇప్పుడే మీ ముందే చెప్పారు. సో ఎక్కడెక్కడైతే ఈ కల్వర్ట్స్ దగ్గర మనకి ఇష్యూస్ ఉన్నాయో 16th రోజు ఈ గారు డిఈ గారు అందరూ వస్తారు.
అంత రూపాయలు కంప్లీట్
సో మీరు అదే రోజు మొత్తం అన్ని పాయింట్స్ మొత్తం ఈ స్ట్రెచ్లో ఉన్న
నన్ను అడుగు ఇక్కడ.
అటు
సో ఈ స్ట్రెచ్లో ఉన్న కల్వర్ట్స్ దగ్గర ఎక్కడెక్కడైతే మీకు వాటర్ ఇష్యూస్ ఉన్నాయో అన్ని సర్వే అదే రోజు చేపించేసేయండి.
వాటర్ అవును సరే,
చేపించేస్తే వాళ్ళు డైవర్షన్ ప్లాన్ చేసుకుంటారు.
మంచిది చేసుకుంటాం.
మళ్ళీ తర్వాత మనకు మళ్ళీ ఇబ్బంది కాకుండా.
ఇంకోటి సార్, చిన్న ప్రాబ్లం మనకు కోకాటి దగ్గర చెరుకట్ట దగ్గర 12 ends of 20 meter మనకు మేజర్ స్లాబ్ ఉంది. దానికి 24 కోట్లు కావాలా. ఎస్టిమేట్ బాక్స్ కల్వర్ట్ పెట్టారు. ఎస్టిమేట్ బాక్స్ కల్వర్ట్ అక్కడ సరిపోతుంది. మనకి బ్రిడ్జ్ కావాలి. బ్రిడ్జ్ కంటే 25 కోట్ల అమౌంట్
అడిషనల్ సరే, కోకట్
అడిషనల్
పాత గుంతలు ఉన్నాయి.
తీసినా ఉన్నా మేము లోపలికి వెళ్ళి తీసుకుంటాం.
అవి వాటర్ అంతా తీయాలి సార్.
అంటే లెవెల్ ఉంటట్టు ఉండాలి మళ్ళీ, మరి లెవెల్ లేకూడదు, అంటే ఇబ్బంది కాకుండా.
మరి ఎక్కువ మొత్తం పోం సార్.
లెవెల్ లెవెల్ తీస్తాం.
అదే ఎక్కడ
పెద్ద గుంత ఉంది కదా ఇక్కడ.
కాదు శేఖర్ అన్న,
మీరు ఒక్కసారి వస్తే అనుకో, సార్ గిట్ట తోలుకొని ఒకసారి చూస్తాం.
నేను వస్తాను, వర్క్ అయితే
నేను నీకు ఆ ఏరియా చూపెడతా, నాకైతే ఐడియా ఉంది ఆడ.
వీళ్ళకి ఎక్కడ కావాలన్నా అక్కడ ఇచ్చేసింది.
ఆల్రెడీ
ఎందుకంటే ఆ జినుగుర్తి తట్టపల్లి రోడ్డుది చాలా
పక్క పక్కకి ఎక్కడున్నా చాలా
ఒక గుంత
ఇబ్బందిగా ఉంది.
అవునైనా చెప్పారు చెప్పారు.
important road sir, 2 mandals connect. ఇక్కడ నుండి యాక్చువల్ అవతల నుండి స్టార్ట్ చేశారు కదా, మనం జినుగుర్తి స్టార్టింగ్ నుండి చేయమంటే తయారు గ్రావెల్ కోసం వెయిటింగ్.
రెడీ ఉన్నాం, కాకపోతే గ్రావెల్ ఇక్కడ ఉన్నది కాబట్టి ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ చేస్తాం.
చెప్పరా.
సార్. మొన్న మనం రాంపూర్ కాడ కింద ఇవతల సైడ్ దాని పక్క.
చెప్పండి సార్.
ఈరోజు మరి తాండూరు నియోజకవర్గంలో బైపాస్ పనులు శరవేగంగా మరి జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషం. మరి ఎన్నో ఏండ్ల నుంచి తాండూరు ప్రజల మా కోరిక ఈ బైపాస్ రోడ్డు రావడము, మన కాలుష్య రహిత తాండూరుగా మనం చూడడం అనేది. అయితే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ 2019 జూన్ 28వ తారీఖు మరి కంపెన్సేషన్ రావాల్సిన రైతులకు మొదటి దఫలో చాలా మందికి కంపెన్సేషన్ ఇప్పించడం జరిగింది. మన జూన్ 28 తారీఖు 2019 నాడు చాలా మంది కంపెన్సేషన్ వచ్చింది. మరి మొన్న గత వారము కోకట్ విలేజ్కి సంబంధించిన వాళ్ళకు కూడా, మిగతా వాళ్ళకు కూడా కంపెన్సేషన్ వచ్చింది. కేవలము పదుల సంఖ్యలో కొంతమంది రైతులు ఎవరైతే వాళ్ళ డీటెయిల్స్ క్లియర్గా సబ్మిట్ చేయలేదో అవి మాత్రమే పెండింగ్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మరి ఆ డాక్యుమెంటేషన్ ప్రాపర్గా చేసినట్టయితే వాళ్ళకు కూడా కంపెన్సేషన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. రైతులు ఎవ్వరు కూడా ఒక్క ఇంచు కూడా నష్టపోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మీకోసమే ఉంది. ప్రభుత్వం తప్పకుండా ఎవరెవరైతే మన ఈ అగ్రికల్చర్ ల్యాండ్స్ పోయినాయో వాళ్ళందరికీ కూడా కంపెన్సేషన్ వస్తుందని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తాండూరు ప్రజలతో నేను తెలియజేస్తా ఉన్నాను, తప్పకుండా మనకు వచ్చే మే జూన్ నాటికి తప్పకుండా మనకు ఈ హైదరాబాద్ గౌతాపూర్ కనెక్టింగ్ ఏదైతే ఉందో ఈ దశ పూర్తి చేస్తామని మాకు పూర్తి విశ్వాసం ఉంది. నేను సంబంధిత అధికారులతో కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడే మరి ఇక్కడ సైట్లో వచ్చి కాంట్రాక్టరు, మరి అదేవిధంగా అధికారులు, రెవెన్యూ అధికారులు అందరి దగ్గర మరి ఇక్కడ ఒక చిన్న రివ్యూ లాగా చేయడం జరిగింది. మరి అందరూ కూడా మాకు మే జూన్ కాలం నాటికి తప్పకుండా హైదరాబాద్ గౌతాపూర్ స్ట్రెచ్ ఏదైతుందో ఇది కంప్లీట్ అవుతుంది అని చెప్పి పూర్తి విశ్వాసం ఇస్తా ఉన్నారు. మేము కూడా ప్రజలకు భరోసా ఇస్తా ఉన్నాం. కాలుష్య రహిత తాండూరులో మొదటి అంచుగా మరి ఈ బైపాస్ రోడ్ పనులను మనం చూస్తా ఉన్నాం. మరి త్వరలోనే దీనిపైన రాకపోకలు కూడా ప్రారంభిస్తామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ దశ అయిపోయిన తర్వాత మరి అటుపక్క మన కోకట్ గుండా మన మహబూబ్నగర్ రోడ్ కనెక్టింగ్ కూడా అది కూడా పూర్తిగా ప్లాన్ జరుగుతూ ఉంది. మరి దీంట్లో కంప్లీట్ గా 32 కల్వర్ట్లు వస్తూ ఉన్నాయి. కల్వర్ట్ పనులు కూడా ప్రారంభించడం జరిగింది. సర్వే యాక్టివిటీ మొత్తం అయిపోయింది. చాలా సంతోషం. మరి తొందరలోనే నేను కాంట్రాక్టర్లతో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వాళ్ళు కూడా మరి డే అండ్ నైట్ పనులు చేసి మనకు వచ్చే వర్షాకాలం నాటికి మాకు ఈ బైపాస్ రోడ్ పూర్తి చేసే విధంగా చూడాలని చెప్పి వాళ్ళతో కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా తాండూరు పట్టణంలో ఇంకా పెండింగ్లో ఉన్న రోడ్డు పనులు అన్నీ కూడా నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా, వచ్చే సంవత్సరం వచ్చే వర్షాకాలం నాటికి ప్రతి ఒక్క రోడ్డు పనిని కూడా పూర్తి చేస్తామని చెప్పి నేను బల్లగుద్ది చెప్తా ఉన్నాను. తప్పకుండా చేసి చూపిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరూ కూడా మాతో సహకరించండి. ఇంకా కొంచెం బాగా ఇబ్బంది పడతా ఉన్నారు, అది మేము కూడా గమనిస్తా ఉన్నాం. ఇంకొన్ని రోజులు ఓపిక పట్టినట్టయితే తప్పకుండా మనం కాలుష్య రహిత తాండూరుని మనం చూసుకోబోతామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి దాంతోపాటు కాలుష్య రహిత తాండూరులో రెండో మేజర్ అచీవ్మెంట్ మనం తెచ్చుకుంది ఇండస్ట్రియల్ పార్క్. మరి తాండూరు నలుమూలల వ్యాపించిన ఈ stone crushing, stone polishing industries అన్నిటికీ కూడా మరి ఒకే అంబ్రిల్లా కింద ఉండే విధంగా మరి స్టోన్ ఇండస్ట్రియల్ పార్క్ని మనం నవల్గా ప్రాంతంకి తీసుకొచ్చాము. మీ అందరికి తెలిసిన విషయమే. ఆల్రెడీ సర్వే యాక్టివిటీ కూడా పూర్తయింది. ఎలినేషన్ ప్రపోజల్స్ కూడా ఆర్డీఓ గారు చాలా చాలా యాక్టివ్ రోల్ ప్లే చేసి మరి వారం రోజుల్లోనే వాటిని అన్నింటినీ కూడా పూర్తి చేయడం జరిగింది. నేను ఆర్డీఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి త్వరలోనే మరి ఒక బ్రహ్మాండమైన అధునాతనంగా ఆధునీకరణ చెందిన ఒక ఇండస్ట్రియల్ పార్క్ని మనం తాండూరుకు తెచ్చుకోబోతా ఉన్నాము. మరి వీటితో పాటు లారీ పార్కింగ్ కూడా సర్వే అయిపోయింది. దాన్ని కూడా అంతారంలో 15 ఎకరాలలో బ్రహ్మాండమైన లారీ పార్కింగ్ మరియు ఆటో నగర్ మనకు రాబోతా ఉంది అని కూడా తెలియజేస్తాను. ఈ రెండు కూడా మనకు టిఎస్ఐఐసి ద్వారా వాళ్ళ ద్వారా మనము చేసుకుంటున్నామని కూడా నేను తెలియజేస్తూ, తప్పకుండా తాండూరు ప్రజల సేవలో, తాండూరు ప్రజల సమస్యల పరిష్కరణలో మేము ఎప్పుడూ ముందుంటాం. టీఆర్ఎస్ పార్టీ మీ వెంబటి ఉంది. టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక పటిష్టంగా మీ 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 కష్టాలన్నింటినీ వాళ్ళందరూ కూడా చేసి తప్పకుండా తాండూరు అభివృద్ధి చేసి చూపిస్తాం. తాండూరు ప్రాంతాన్ని ఒక రూపురేఖలు మార్చి తాండూరు ప్రాంతాన్ని అభివృద్ధి చెందిన తాండూరుగా మేము చేసి చూపిస్తామని చెప్పి ప్రజలతో కూడా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.